కొనసాగిన చర్చలో ప్రభుత్వంపై విమర్శల దాడిని తీవ్రతరం చేసిన విపక్షాలు అసహనంపై మాట్లాడిన మేధావుల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తోందని ధ్వజమెత్తాయి. హిందుత్వ పేరుతో ప్రజలను చంపుతారా అంటూ అధికార పక్షంపై తీవ్రస్థాయిలో మండిపడ్డాయి. ఈ ఆరోపణలను తిప్పికొట్టిన భాజపా దేశంలోని మెజార్టీ వర్గాలను విభజించి మైనార్టీల పేరుతో రాజకీయ పబ్బం గడుపుకుంటోందని కాంగ్రెస్ పార్టీయేనని ఎదురుదాడి చేసింది.
అసహనం అంశంపై చర్చను కొనసాగించిన సిపిఎం సభ్యుడు మొహమ్మద్ సలీం దేశంలో నిరంతరం కులాలు, మతాలు, వర్గాల పేరుతో సమాజాన్ని విడగొట్టే ప్రయత్నం జరుగుతూనే ఉందని ఆరోపించారు. ఇష్టం లేని వాళ్లు దేశం వదిలిపెట్టిపోవాలంటూ అధికారపక్షం చేస్తున్న వ్యాఖ్యలు ఏ తరహా ప్రజాస్వామ్యానికి నిదర్శనమని మండిపడ్డారు.
और आप कहते हैं ये खाओगे तो पाकिस्तान चले जाओ, वो बोलते तो पाकिस्तान चले जाओ। नारायण मूर्ति को कहां भेजोगे? रघुराम राजन कहां भेजोगे? तो जो भी इस विश्व में धर्म को कवच बना करके अन्याय करने की कोशिश करेगा, वो अन्याय उसको भी खाक कर देता है।
దేశంలో దాద్రి ఘటన సహా పలువురి హత్యోదంతాలు, ఢిల్లీలోని కేరళ హౌస్లో గొడ్డు మాంసం వినియోగంపై పోలీసు సోదాలను గుర్తు చేసిన కాంగ్రెస్ సభ్యుడు వేణుగోపాల్ వీటన్నింటికీ అధికారపక్షం అండదండలే కారణమని ఆరోపించారు.
Swami Vivekananda went there and made a very, very famous speech. I am proud to belong to a religion, that Hindu religion, which was taught the world both tolerance and universal acceptance. Are you following Hinduism by killing the people?
Yes.
Are you going to Hinduism by threatening the people? You are doing politics on communalism.
Yes.
ఇరువురి ఆరోపణలను కొట్టిపారేసిన భాజపా సభ్యురాలు మీనాక్షి లేఖి భాజపాయేతర ప్రభుత్వాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో జరిగిన ఘటనలకు కేంద్రం ఎలా బాధ్యత వహిస్తుందని ప్రశ్నించారు. గోవధ నిరోధక చట్టం ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో అమల్లో ఉందన్న ఆమె అందులో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలే ఎక్కువగా ఉన్నాయని గుర్తు చేశారు.
Our government has maintained Sabka Saath, Sabka Vikas. These people have run the government in the British style, divide and rule. Divide the majority community into castes and polarize the minority communities in the name of religion. And that is exactly what they are working on. They forgot how many states in this country allow cow slaughter and how many states do not allow cow slaughter. And this country and this constitution has given the right to amend even that law.
అసహనం పేరుతో పురస్కారాలను తిరిగిచ్చిన వారిలో ఎక్కువ మంది రాజకీయ కారణాలతోనే ప్రధాని మోదీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు యత్నించారని మీనాక్షి లేఖి విమర్శించారు.